కువైట్లో చూడండి, సంపూర్ణ చంద్రగ్రహణం ఆల్మోస్ట్ లాస్ట్లో ఉంది, ఇంకా పూర్తిగా అయిపోతుంది, పూర్తిగా అయిపోతుంది, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. చూడండి, కువైట్ సీ సైడ్ కాబట్టి క్లియర్గా ఉంది. అది కాక కువైట్లో ఎండాకాలం కదా, ఎటువంటి మేఘాలు ఏమీ ఉండవు కాబట్టి చాలా క్లియర్గా ఉంది మొత్తం అంతా. లాస్ట్లో కొంచెం ఉంది అంతే, ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోతే ఆడికి సంపూర్ణం అయిపోద్ది, కంప్లీట్ అయిపోద్ది. ఈ సముద్రం దగ్గర ఉన్నాను నేను ప్రస్తుతానికైతే, అందువలన చాలా క్లియర్గా ఉంది. సంపూర్ణ చంద్రగ్రహణం. మేము ఫస్ట్ నుంచి బయట రాలేదు, బయట వచ్చి తీసేవాడిని కంప్లీట్గా. జస్ట్ అయిపోవచ్చింది, ఇంకా జస్ట్ ఒక్క లాస్ట్ కొంచెం ఉంది, ఇంకా అది కూడా అయిపోతే అడగైపోతుంది. ఇప్పుడు పనంతా చూసుకొని నేను కైతాన్లోకి వచ్చేసాను, మా రూమ్ దగ్గరికి వచ్చేసాను. ఇంకా కంప్లీట్గానే ఉంది, ఇంకా వదలలేదు, ఇంకా వదులుతుందేమో, ఇంకా అలానే ఉంది, కంప్లీట్గానే ఉంది. ఫుల్గానే ఉంది, ఇంకా వదులుతుంది. మీకు ఈ ఫోన్తో తీస్తే ఏమి కనిపించదు కదా, ఎందుకంటే అది ఎక్కడో దూరంగా ఉంటుంది, ఈ ఫోన్ కొంచెం కనిపిస్తుంది. జూమ్ చేసి అంత క్వాలిటీ కూడా ఉండదు, ఎక్కడో దూరంగా ఉంటుంది కదా. గెలాక్సీ 23, 24 అవైతే ఏమన్నా కొంచెం చూపించగలుగుతాయేమో, కానీ దీంట్లో అయితే అంత క్వాలిటీ అయితే ఏం లేదు.